లాస్ట్ క్లాస్ డౌట్ ఉన్నాయా? నిన్నటి క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఎనీ వన్ క్లియరా? నిన్న చేసారా? హలో,
No doubt.
ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
నెంబర్ పెట్టుకున్నా ఒక
సో అప్డేట్లో ఎంతమంది ఉన్నారు? అప్డేట్లో ఎంతమంది ఉన్నారు? Yeah, okay then guys. So today next one వచ్చేసి అకౌంట్స్ పేయబుల్లో లైక్ vendor cash discount ఎలా యూజ్ చేస్తామో తెలుసుకున్నాం. vendor cash discount, ఈ vendor cash discount అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది కూడా టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. Okay, so done guys. Like screen కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
నో సార్, కనిపించట్లేదు.
మా రిమైనింగ్ వాళ్ళకి కనపడుతుందా స్క్రీన్?
కనిపించట్లేదు sir.
Now it is okay?
Yes sir.
Yeah, చూడండి. So what is the difference like discount receipt అంటే ఏంటి, డిస్కౌంట్ అలౌడ్ అంటే ఏంటి చెప్పండి, మీకు తెలిసిన కాడ చెప్పండి. డిస్కౌంట్ రిసీవ్డ్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం, డిస్కౌంట్ అలౌడ్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తాం? ఎనీవన్ చెప్పండి, సమాధానం చెప్పాలి. One side one side talking ఉంటే ముందుకు పోదు. జస్ట్ ఏదైనా చెప్తాను మీరు వెళ్ళిపోతూ ఉంటారు అంతే. రేపు ఇంటరాక్షన్ అవ్వాలి, రేపు ఇంటర్వ్యూలో మీరు చెప్పగలగాలంటే సమాధానం చెప్పాలి.
ఓకే.
వాడు అడిగినప్పుడు ఇలాగే సైలెంట్గా ఉన్నారనుకోండి, ఎవరితో ఇంటర్వ్యూ చేస్తున్నాడో అతను మీతోనా ఏ గోడలతో చేస్తున్నాడా?
డిస్
నాకే సమాధానం చెప్పలేకపోతే అతనికి ఏం చెప్తారు మీరు?
డిస్కౌంట్
చెప్పండి.
డిస్కౌంట్ రిసీవ్డ్ అంటే మనకి ఇచ్చింది సార్.
డిస్కౌంట్ అలౌడ్ అంటే
డిస్కౌంట్ ఎలా మనం మనం ఇచ్చింది సార్, కంపెనీ ఇచ్చింది.
ఓకే. సో చూడండి, like cash discount is a reduction in the price of an item for purchase allowed in those cases when payment is made within a stipulated period. ఇప్పుడు మన బిజినెస్ ఒక వెండర్ దగ్గరికి వెళ్తుంది. మన బిజినెస్ ఒక వెండర్ దగ్గరికి వెళ్ళి మనకు స్టాక్ ఆర్ గూడ్స్ ఎంతైతే కావాలనో మనం అప్పుగా పర్చేజ్ చేస్తాం.
అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత వన్ ల్యాక్ టూ ల్యాక్ మనం అప్పుగా పర్చేజ్ చేస్తాం. చేసిన తర్వాత సో వాళ్ళు అడుగుతారు, అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత విత్ ఇన్ టెన్ డేసా లేదంటే ఫోర్టీన్ డేస్ లోపల మీరు అమౌంట్ పే చేయగలిగారంటే మీకు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ discount ఇస్తామని చెప్తాం. వన్ ల్యాక్ మీరు పర్చేజ్ చేశారండి, విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ లోపల అమౌంట్ ఇవ్వగలిగితే మీకు ఒక ట్వంటీ థౌసండ్ డిస్కౌంట్ ఇస్తా అని చెప్తాను. మీరు ఇమీడియట్గా ఏం చేస్తారు, ఆ డేట్ లోపల పే చేస్తారు. ఎందుకంటే ట్వంటీ థౌసండ్ మిగిలిపోయినట్టే. అదే ఫోర్టీన్ డేస్ కంటే ఎక్కువ డేస్ పడ్డాయి అనుకోండి, టోటల్ అమౌంట్ పే చేయాలి. సో అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి క్యాష్ డిస్కౌంట్స్ పెట్టడం వల్ల ఆల్మోస్ట్ చాలామంది ఇమీడియట్గా అమౌంట్ పే చేయడానికి ఇష్టపడతారు. ఓకే, సో వాళ్ళ దగ్గర వన్ మినిట్ గైస్. యా, సో ఇక్కడ మీరు గమనించినట్లయితే అట్లా డిస్కౌంట్ క్యాష్ డిస్కౌంట్స్ ఇవ్వడం వల్ల క్రెడిట్ అమౌంట్స్ ఏవైతే ట్రాన్సాక్షన్ జరిగింటాయో అవి ముందుగా పే చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసం ఆల్మోస్ట్ వెండర్స్ అందరూ కూడా ఇలాంటి డిస్కౌంట్స్ అనేది ఇస్తూ ఉంటారు. ఓకే, సో దీంట్లో పేమెంట్ టర్మ్స్ ఎలా ఉన్నాయి, ఓకే, అది కూడా మనం తెలుసుకుందాం. లైక్ చూడండి, cash discount రిసీవ్డ్ అంటే అది మన వెండర్ వెండర్ నుంచి అది మనకి ఇన్కమ్ అవుతుంది. అదే డాష్ cash discount అలౌడ్ అంటే మనం కస్టమర్కి ఎక్స్పెన్స్ ఇస్తున్నాం, అంటే లైక్ డిస్కౌంట్ ఇస్తున్నాం అంటే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. అది కూడా మీరు గమనించాలి. కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే cash discount రిసీవ్డ్ అనే జిఎల్ని మనం ఎఫ్ఎస్ డబల్ జీరోలో క్రియేషన్ చేయాలి. సో దాన్ని మనం బ్యాక్ ఎండ్లో ఓబీఎక్స్యూలో ఆ వెండర్ ఆ లెడ్జర్ ఏదైతే క్రియేషన్ చేశారో అది బ్యాక్ ఎండ్లో మీరు అసైన్ చేయాలి. తర్వాత vendor details changes X K zero టూలో చేంజెస్ చేయాలి. తర్వాత పేమెంట్ టర్మ్స్ త్రిబుల్ జీరో టూలో దాని పేమెంట్ టర్మ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Vendor invoice posting F B sixty, vendor line item display F B L one N, vendor payment F dash fifty త్రీలో మనం చేస్తాం. ఈ స్టెప్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. సో మాన్యువల్గా ఒకవేళ మీకు ఇంటర్వ్యూలో అడిగినా మాన్యువల్గా మీకు అడిగినప్పుడు చెప్పాలి. వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ ఎఫ్బి సిక్స్టీలో పోస్ట్ చేస్తారు. Raw material account debtor to vendor account, like లేదంటే purchase account debtor to vendor account అయినా చెప్పొచ్చు. తర్వాత vendor payment F dash fifty three, vendor account debtor to bank account either to cash discount received account. మాన్యువల్గా అడిగితే ఇలా చెప్పాల్సి వస్తుంది మీరు. ఓకే, సో ఇవి ఎలా పోస్ట్ అనేది చూద్దాం.
మీకు ఇచ్చిన పీడిఎఫ్ ఏదైతే ఉందో అకౌంట్స్ పేయబుల్, నిన్న చెప్పిన టాపిక్, మొన్న చెప్పిన టాపిక్, ఈరోజు చెప్పిన టాపిక్ అన్నీ కూడా మిక్స్ అయ్యి దాంట్లోనే ఉంటాయి. మెయిన్ మెయిన్ థింగ్స్ మాత్రం ఉంటాయి. ఇక్కడ చూడండి, లైక్ డిస్కౌంట్ రిసీవ్డ్ అదర్ ఇన్కమ్లో క్రియేషన్ చేస్తాం. ఓకే, ఈ ఆప్షన్ ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నా. ఓకే, లైక్ చూడండి, first one F S double zero వెళ్ళాను, అదర్ ఇన్కమ్ ఆల్రెడీ ఇక్కడ డిస్కౌంట్ రిసీవ్డ్ అని ఉంది కదా, ఇంకొకటి ఎక్స్ట్రా చేయాలనుకుంటే చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. cash discount రిసీవ్డ్ అని పెట్టాలంటే పెట్టుకోండి. Other income, profit and loss statement account, short test, control data, I N R, line item display double zero one, create bank interest G double zero one. ఇక్కడ ఆల్రెడీ ఉంది చూడండి. So other discount received, discount received from vendor, I N R, okay double zero one G double zero one. Save చేయండి. cash discount రిసీవ్డ్ అని ఒక జిఎల్ని క్రియేషన్ చేశారు. నెక్స్ట్ ఓబిఎక్స్యు స్లాష్ ఎన్ మన చార్ట్ ఆఫ్ అకౌంట్స్ తీసుకోవాలి. ఓకే, పోస్టింగ్కి ఎస్. ఇప్పుడు నువ్వు cash discount రిసీవ్డ్ అని ఒక జిఎల్ చేసావు కదా, దాన్ని ఇక్కడ బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. Cash discount received, save. Next X K zero two slash N X K zero two. ఇక్కడ వెండార్ని సెలెక్ట్ చేసుకోండి, R D private limited, execute.
ఇక్కడ పేమెంట్ టర్మ్స్, ఇక్కడ పేమెంట్ టర్మ్స్ అడుగుతుంది. ఓకే, ఇక్కడ త్రిబుల్ జీరో వన్ ఉంది కదా, దీన్ని ట్రాక్ చేయండి. ఇక్కడ చూడండి, triple zero two within fourteen days అయితే three percent cash discount, within thirty days అయితే two percent cash discount, within forty five days అయితే due net for payment term thirty days. తర్వాత triple zero two within fourteen days అయితే two percent, within thirty days అయితే వన్ ఆర్ ఫైవ్. అంటే మనకు ఆ వెండార్కి ఉన్న రిలేషన్, మనకు ఆ వెండార్కి ఉన్న రిలేషన్ బట్టి మనకి ఈ డిస్కౌంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చాలా రకాల డిస్కౌంట్స్ ఉంటాయి. మీరు ఏ రకంగా వాళ్ళతో బిజినెస్ ఇంటరాక్షన్ జరుగుతుందో దాన్ని బట్టి ఇక్కడ ఉన్నవన్నీ కూడా అప్లై అవుతాయి. ఎలా అనేసి అది మీ చాయిస్. ఇన్స్టాల్మెంట్, ఓకే, ఇవన్నీ చాలా ఉంటాయి. ఓకే, అది మీ రియల్ టైంలో అవసరాన్ని బట్టి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎంతమంది వెండర్స్ ఉన్నా అందరి వెండర్స్కి మనం క్యాష్ డిస్కౌంట్స్ ఇవ్వాలి అంటే అక్కడ త్రిబుల్ జీరో వన్ తీసేసి త్రిబుల్ జీరో టూ పెట్టచ్చు. సెలక్షన్ చేయండి. ఓకే, ఇక్కడ ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్ డేస్లో ఇస్తే cash discount త్రీ పర్సెంట్ అన్నాడు. ఇప్పుడు నేను ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్వాయిస్ యాభై వేలు నేను పోస్ట్ చేయాలనుకున్నాను, vendor invoice three percent discount. యాభై వేలలో త్రీ పర్సెంట్ ఎంత అవుతుంది? Fifty thousand into three percent ఎంత? పదహైదు వందలు కట్ అవుతుంది. సో ఎంతలో? యాభై వేలలో equal fifty thousand minus fifteen hundred. అంటే మనమేమో వెండర్ ఇన్వాయిస్ యాభై వేలకు పర్చేజ్ చేసాం, కానీ వెండర్ మనకు త్రీ పర్సెంట్ cash discount ఇచ్చాడు. ఇప్పుడు అతనికి మనం ఎంత పే చేయాలి? Forty eight thousand five hundred pay చేయాలి. ఓకే, ఒకవేళ వన్ ల్యాక్ మనం వెండర్ సేల్ చేశారనుకోండి, టూ పర్సెంట్ అనుకోండి, one lakh into two percent two thousand equal one lakh minus two thousand ninety eight thousand మనం పే చేయాలి. నైంటీ ఎయిట్ థౌసండ్ అనేది మనం పే చేయాల్సి వస్తుంది. ఓకే, సో అది గమనించుకోండి. సో లైక్ ఇప్పుడు ఒక ఇన్వాయిస్ పాస్ చేద్దాం. త్రిబుల్ జీరో టూ తీసుకోండి, సేవ్ చేయండి. మరి మరొక వెండర్ని కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. రమేష్ ప్రైవేట్ లిమిటెడ్ అందరికీ మార్చుకోవచ్చు కావాలంటే.
ఓకే, ఇలా మనం పేమెంట్ టర్మ్స్ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ పేమెంట్ టర్మ్స్ అనేది త్రిబుల్ జీరో టూ పెట్టాం, ఎక్స్కే జీరో టూలోకి వెళ్ళి మార్చాం. ఇప్పుడు వెండార్ ఇన్వాయిస్ పోస్టింగ్ ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్దాం. Slash N F B sixty. Okay, so ఇక్కడ ఒక వెండార్ని తీసుకుందాం, R D private limited. Today date ఇద్దాం. నేను ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నాను. పర్చేజ్ అకౌంట్ ఎంటర్ ఇవ్వండి, simulate, save. Document five naught four was posted in company code. Okay, దీన్ని వెళ్ళి ఎక్కడ చెక్ చేయాలి? Vendor line item display F B L one ఎన్లో వెళ్ళి చెక్ చేయాలి. Slash N F B L one N execute. చూడండి, fifty thousand five naught four K R fifty thousand. Okay, ఇప్పుడు మనము ఫిఫ్టీ థౌజండ్ పే చేయాలా, లేదు అంటే forty eight thousand five hundred pay చేయాలా? చెప్పండి. ఏ అమౌంట్ పే చేయాలి? ఈ అమౌంటా ఈ అమౌంటా చెప్పండి, చెప్పండి అమ్మా.
Forty eight.
Forty eight thousand five hundred.
Forty eight thousand forty eight thousand five hundred pay చేయాలి. అంటే ఇక్కడ ఆల్రెడీ మనం ఎప్పుడైతే త్రిబుల్ జీరో వన్ తీసేసి త్రిబుల్ జీరో టూ పెడతామో ఆటోమేటిక్గా అది బ్యాక్గ్రౌండ్లో ఆటోమేటిక్గా బైఫర్కేట్ చేస్తుంది. ఓకే, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. F dash Zero four zero nine twenty twenty four. Vendor payment, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. Forty eight thousand five hundred. Vendor invoice, process open items. Okay, so ఇక్కడ number of items one, display from item one, amount entered forty eight thousand five hundred, assigned fifty thousand, not assigned fifteen hundred. Okay, so ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ జస్ట్ టూ టైమ్స్ ప్రెస్ చేయండి. ఏమైనా వచ్చిందా? ఏం రాలేదు. ఇప్పుడు మైనస్ ఇక్కడ మనం ఏం చేయాలంటే మైనస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి. ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. ఒకసారి ఎంటర్ ఇవ్వండి. చూసారా, ఆటోమేటిక్గా సెట్ రేట్ అయింది. ఇక్కడ amount entered forty eight thousand five hundred, assigned forty eight thousand five hundred, not assigned zero zero. Save. బయట ఏమో ఎంత ఇచ్చాం? Forty eight thousand five hundred. ఇక్కడ ఇన్వాయిస్ ఎంత ఉంది? ఫిఫ్టీ థౌసండ్ ఉంది. కానీ ఇక్కడ ఎంత ఇస్తున్నాం మనం? Forty eight thousand five hundred ఇస్తున్నాం. సేవ్ చేయండి. cash discount ఓపెన్ చేయండి. Value date, vendor invoice, save. Document three double zero was posted in company code. ఇప్పుడు ఎఫ్బిఎల్ వన్కి వచ్చి రీఫ్రెష్ చేయండి. No items selected. ఇప్పుడు కావాలంటే వాటిని చూడాలంటే క్లియర్డ్ ఐటమ్స్లోకి వచ్చి చెక్ చేయొచ్చు. ఎగ్జిక్యూట్. చూసారా? బట్ కానీ ఇక్కడ మాత్రం ఏం చూపిస్తుంది? ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ చూపిస్తుంది. కానీ అక్కడ పే చేసింది ఎంత? Forty eight thousand five hundred pay చేసాం. ఓకే, సో అలా అనమాట. ఓకే, మళ్ళీ ఒక ఇన్వాయిస్ వన్ ల్యాక్తో పోస్ట్ చేద్దాం. F B sixty.
Slash N F D L one N execute. ఇక్కడ వన్ ల్యాక్ మనం పోస్ట్ చేస్తాం. వన్ ల్యాక్లో టూ పర్సెంట్ అనుకోండి, అక్కడ టూ పర్సెంట్ మనము ఇద్దాం. నెక్స్ట్ ఏం చేయాలి? ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీకి వెళ్దాం. డేట్ ఇవ్వండి. ఎంత ఉంది ఇక్కడ ఎక్సెల్లో? Ninety eight thousand ninety eight thousand pay చేయాలి. Process open items. So number of items one, amount entered ninety eight thousand, assigned to one lakh, not assigned two thousand. ఇక్కడ మైనస్ టూ థౌసండ్ ఇవ్వాలి. Enter enter. Amount entered ninety eight thousand, assigned ninety eight thousand, not assigned zero zero. Save. మళ్ళీ క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ ఓపెన్ చేయండి. వాల్యూ డేట్ టెక్స్ట్ ఇవ్వండి, సేవ్ చేయండి. So document three double zero six was posted. Refresh. Clear. Clear items. Today date ఇవ్వాలి. ఎగ్జిక్యూట్. చూడండి ఇక్కడ మాత్రం వన్ ల్యాక్ వన్ ల్యాక్ చూపిస్తుంది. One lakh one lakh. Okay, clear మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
Okay sir. Clear.
ఒకటి నేను చెప్పగలుగుతాను చూడండి, మనిషి ఇంటరాక్ట్ అయినప్పుడు మీరు కామన్గా మాట్లాడకపోతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, రేపు మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు మాటకు మాటకు సమాధానం ఇవ్వకపోతే, సైలెన్స్గా ఉంటే మీరు ఎక్కడ కూడా పనికిరారు. మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో మీ కెరీర్ జీవితం కూడా అంతే యాక్టివ్గా ఉంటుంది. మీరు ఎంత డల్గా ఉంటారో మీ కెరీర్ కూడా అంతే డల్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ నేను అడిగినప్పుడే చెప్పలేకపోతే రేపు ఇంటర్వ్యూవర్ వాడు ఎవడో తెలియదు, ఏ క్లయింటో తెలియదు, ఏ దేశం క్లయింటో తెలియదు, ఏ హెచ్ఆర్ఓ తెలియదు. నువ్వు వాడి దగ్గర సైలెంట్గా ఉన్నావు అనుకుంటే అక్కడే నువ్వు ఆ కంపెనీకి సెట్ అవుతావా సెట్ అవ్వవా అనేది వాడు అప్పుడు ఇమీడియట్గా నిన్ను క్యాలిక్యులేట్ చేయగలుగుతాడు. మాటకు మాట ఇమీడియట్గా సమాధానం చేయగలిగినప్పుడే యాజ్ ఏ యంగర్గా నువ్వు మార్కెట్లో సక్సెస్ అవుతావు. వాడు చెప్తాడులే, ఈడు చెప్తాడులే, నాకెందుకులే అనే ఫీలింగ్లో ఉంటే మాత్రం ముందుకు మాత్రం పోలేరు.
అది అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను. ఏదైనా అడిగినప్పుడు ఇమీడియట్గా చెప్పగలిగితే నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు, సబ్జెక్ట్ని గుర్తు పెట్టుకుంటున్నావు అనేది ఒక ఐడియా ఉంటుంది. నువ్వు ఇమీడియట్గా చెప్పలేకపోతున్నావు, అందరి మధ్య నువ్వు కూడా సైలెంట్గా ఉన్నావు అంటే you are not fit for a job అంతే. పది మంది ఉన్నారు, అడిగిన క్వశ్చన్స్కి ఎవడైతే ముందుగా స్పీకర్ ఆన్ చేసి ఆన్సర్ చేయగలుగుతాడో వాడు యాక్టివ్గా నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవుతున్నాడు అని అర్థం. అలా రెస్పాన్స్ ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నారంటే అర్థం ఏంటి? ఏదో జాయిన్ అయ్యాం, నేర్చుకుంటున్నాం, జాబ్ వస్తే రాని లేకుంటే లేదు అనే టైప్లో ఉన్నారని అర్థం. దీన్ని బట్టి మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఎంత మీ మైండ్లోకి సబ్జెక్ట్ని పంపించుకుంటున్నారు ఓకే అనేది మీకు తెలుస్తుంది. ఎంతమంది టైం పాస్కు జాయిన్ అయ్యారు, ఎంతమందికి ఏదో నేర్చుకోవాలంటే నేర్చుకోవాలని జాయిన్ అయ్యారు, ఎంతమంది నిజంగా నేను ఎంఎన్సీలో ఎస్ఏపి మీద జాబ్ చేయాలి అని ఇంటెన్షన్తో జాయిన్ అయ్యారు అనేది అది మీ మనస్సాక్షిగా తెలుస్తుంది, మీ ఎవరికి తెలియదు. సో నేను ఎంత పరిపూర్ణంగా నా దగ్గర ఉన్న నాలెడ్జ్ నేను ఇవ్వడానికి నా స్టూడెంట్కి ఎంత ఇంట్రెస్ట్ చూపుతున్నానో, మీరు కూడా జాబ్ తెచ్చుకోవడానికి సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవడానికి అడిగినప్పుడు ఆన్సర్ చేయగలగడానికి కూడా మీరు అంతే ఇంట్రెస్ట్ చూపించగలగాలి. అప్పుడే మ్యాచ్ అవుతుంది నేను చెప్పేదానికి మీరు వినేదానికి. ఏదో నా సెషన్ ప్రకారం నేను చెప్పుకుంటూ పోతున్నా, మీరు ఏదో సెషన్ ప్రకారం జాయిన్ అవుతున్నారు, ఏదో వింటున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు లేదో తెలియదు, ఇవన్నీ అనేది అది మీరు ఇంటర్నల్గా చూసుకోవాలి. అదైతే నేను చెప్పగలుగుతాను. అంటే నేను క్లాస్ చెప్తున్నా ఏంటి, సో బిఫోర్ కోర్సులో జాయిన్ అవ్వకముందు ఎలా ఉన్నారు, అయిన తర్వాత సబ్జెక్ట్ని ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంత గుర్తు పెట్టుకుంటున్నారు, ఎంతవరకు సార్ అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయగలుగుతున్నారు అనేది మీరు చెప్పగలగాలి. ఓకే, సో అది క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా?
Okay
Clear sir.
okay sir, clear.
రేపటితో అకౌంట్స్ పేయబుల్ కాన్ఫిగరేషన్స్ అయిపోతాయి. రేపటితో vendor down payments, vendor down payments ఎలా చేయాలనేది టుమారో క్లాస్. అక్కడికి accounts payable ప్యాకేజ్ కంప్లీట్ అయిపోయినట్టు.
P D F send చేయండి.
మీకు రియల్ టైంలో జాబ్ వచ్చిన తర్వాత అకౌంట్స్ పేయబుల్ మీద ఇస్తే ఈ నాలుగు కాన్సెప్ట్లు మీకు ఉంటాయి. Accounts configuration, accounts payable configuration, partial residual clearing, తర్వాత తర్వాత ఇది క్యా vendor cash discount, టుమారో చెప్పబోయేది వెండర్ డౌన్ పేమెంట్స్. ఈ నాలుగు కాన్సెప్ట్స్లే మీకు ఉంటాయి అకౌంట్స్ పేయబుల్ మీద. ఇప్పుడు ఏదో ఎఫ్ఐ కన్సల్టెంట్గా తీసుకున్న తర్వాత మీకు అన్ని చేయమంటారని గ్యారెంటీ లేదు. పర్టికులర్గా ఒక టాపిక్ ఒక పార్ట్ ఇవ్వచ్చు, అది కంపెనీ సైజు బట్టి. సో ఎఫ్ఐ కన్సల్టెంట్స్ అనేది ఐదు మంది ఉండాలా పది మంది ఉండాలా అనేది ఆడ నిర్ణయించుకుంటారు. ఓకే, సో అదేనమాట. దాన్ని బట్టి మీకు వర్క్ అనేది అలాట్ చేస్తారు. ఓకే, గుర్తుపెట్టుకోండి.
Okay sir.
ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
Okay sir.
ఎనీవన్?
Okay sir.
Sir.
Clear clear?
sir అవి PDF ఆ కోడ్స్ పీడిఎఫ్ డాక్యుమెంట్స్ ఇవ్వండి.
సో ఇప్పుడు నేను చెప్పేటన్నీ కూడా ఒక స్టూడెంట్కి ఎలా అర్థం అవడానికి నేను డిజైన్ చేసుకున్న మ్యాటర్ అది. మీరు కూడా ఆ వర్డ్స్ని ఆ వాటిని అన్నీ రాసుకోండి. ఇప్పుడు నేను అవి స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా నేను కూడా నేర్చుకునేటప్పుడు నేను రెడీ చేసుకునేవి. మీకు ఇలాగే పీడిఎఫ్లో ఎలా పడితే అలా ఇచ్చింటే నేనేం చేశాను, ఒక స్టూడెంట్కి ఎలా అర్థం అవ్వాలి అనేది నేను రెడీ చేసుకుని మీకు డెలివర్ చేస్తున్నాను. ఓకేనా? సో మీరు కూడా మీ ఓన్గా ఆ సబ్జెక్ట్ ఇస్తున్నాను కదా, ఓన్గా ప్రిపేర్ చేయడానికి ట్రై చేసుకోండి, స్క్రీన్ షాట్స్తో సహా తీసుకొని.
Okay sir.
అప్పుడు మీ కంటెంట్ మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఎందుకు ఇలా చేశాను, మీకు ప్రతి టాపిక్ అనేది నాది టీచింగ్ స్టైల్ కాబట్టి, నేను యాజ్ ఎ ట్రైనర్ కాబట్టి నేను ఇలాగే చెప్తే బాగా అర్థమవుతుంది కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీరు రియల్ టైంలో జాబ్ వెళ్తున్నప్పుడు ఇలా ఉండదు, ఎలా పడితే అలా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు పీడిఎఫ్ ఎలా ఇచ్చానో ప్రతిదీ కూడా చిన్నపిల్లలాగా ఫస్ట్ ఇది చేయాలి, దీని స్టెప్ తర్వాత ఇది చేయాలి, దీని స్టెప్ తర్వాత ఇది చేయాలి, అవన్నీ ఉండవు. ఏవైతే రియల్ టైంలో అవసరం అవుతాయో ఆ స్క్రీన్ షాట్లే ఉంటాయి, రిమైనింగ్ అన్నీ ఏమి ఉండవు. మీరు పీడిఎఫ్లో చూస్తే ఇక్కడ కూడా నాలుగు కాన్సెప్ట్లు మిక్స్ చేసి దీంట్లో ఉన్నాయి, గమనించారో లేదో. డొమెస్టిక్ వెండర్ అనేది ఒక టాపిక్, తర్వాత డిస్కౌంట్ రిసీవ్డ్ అనేది ఒక టాపిక్, రా మెటీరియల్ అనేది ఒక టాపిక్, రేపు చెప్పబోయే డౌన్ పేమెంట్స్ ఒక టాపిక్. అంటే నాలుగు టాపిక్స్ మిక్స్ చేసి దీంట్లో పెట్టాడు. అంటే దీని అర్థం ఏంటి, ఒక ఫార్మాటే అన్నీ రెగ్యులర్గా సేమ్ ఫాలో అవుతాం కాబట్టి అవసరమైన స్క్రీన్ షాట్సే దీంట్లో ఉంటాయి, అనవసరమైన స్క్రీన్ షాట్స్ ఉండవు. మీరు గమనిస్తే దీంట్లో. ఓకే, మీరేంటి మీకు అర్థం అవ్వాలి బాగా నీట్గా అనుకుంటే మీరు ఇప్పుడు నేను పీడిఎఫ్ ఎలా చేశాను అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయొచ్చు. అది ఎలా అనేది నేను చెప్తాను ఫర్దర్ క్లాసెస్లో క్లియర్గా. ఓకేనా? సో అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొత్తగా సబ్జెక్ట్ మీరు నేర్చుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాటి యొక్క టర్మినాలజీ ఆ పార్ట్స్ బై హ్యాండ్తో మీరు రాస్తే చాలా వరకు బెటర్గా ఉంటుంది.
Okay sir.
నేను రెండు బుక్స్ అంటే స్పైరల్ బైండింగ్ రెండు బుక్స్ బై హ్యాండ్తో రాశా నేను నేర్చుకునేటప్పుడు. ఎందుకు రాశాను? కొత్త సబ్జెక్ట్, ఆ టర్మినాలజీ ఆ వొకాబులరీ మన మైండ్కి సెట్ అవ్వాలి అంటే ఆ వర్డ్స్ ఎప్పుడైనా నేను రాసి ఉండాలి. కొత్తగా నేర్చుకుంటున్నాను నేను ఏదైనా ఇప్పుడు సి లాంగ్వేజ్ నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకుంటున్నా, బై హ్యాండ్తో ఆ వర్డ్స్ నేను రాయాలి. రాస్తేనే నీ మైండ్లో క్లాస్ విన్నప్పుడు గుర్తు లేకపోయినా రాసి ఉంటావు కదా, అది ఇమాజినేషన్ మైండ్లోకి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, ఆ వర్డ్స్ నువ్వు రాసావు అన్నట్టు గుర్తుపెట్టుకుని. ఇదే కాదు, ఫ్యూచర్లో మీరు ఏ సబ్జెక్ట్ నేర్చుకున్నా ఆ టర్మినాలజీ ఒక్కసారైనా రాయండి. ఆ టర్మినాలజీ ఒక్కసారైనా రాస్తేనే సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నేను లాస్ట్లో మీకు అన్ని ప్రొవైడ్ చేస్తాను, మళ్ళీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను. బట్ ఏ రోజు సిలబస్ ఆ రోజు మీరు ఇప్పుడు నేను ఏ విధంగా ఎక్సెల్లో టైప్ చేసి పెట్టుకుంటున్నానో మీరు కూడా అదే విధంగా పెట్టుకోండి. రేపు ఫ్యూచర్లో మీ జీవితకాలం ఎస్ఏపీ మీద జాబ్ చేయాలనుకుంటే బాగా పనికొస్తుంది.
Okay sir.
ఓకేనా? ఈజీగా ఓపెన్ చేసినప్పుడు ఈజీగా అర్థమవుతుంది తెలుసా? ఓకే, ఇప్పుడు నేను నాకు మాకు మేము నేర్చుకునేటప్పుడు ఇలా ఇవ్వలేదు, మాకు కూడా ఇలాగే పీడిఎఫ్లు ఇచ్చేవాళ్ళు. నేనేం చేస్తున్నాను, డే బై డే టాపిక్ వైజ్గా నేనేం చేశాను అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, ప్రతి స్టూడెంట్కి అర్థం అవ్వాలి స్టెప్ బై స్టెప్ అనేసి. ఓకేనా? సో అలాగా ఇవన్నీ ఇస్తాను లాస్ట్లో.
Okay sir.
పీడి ఇప్పుడు మాత్రం అన్ని పీడిఎఫ్లో ఉంటాయి. ఓకే, రియల్ టైం మా ఫైనల్గా mail access, video questions, answers, okay, తర్వాత బ్లూ ప్రింట్స్, ఇన్వాయిసెస్ అన్నీ దాంట్లో ఉంటాయి. Okay, yeah, done guys, bye.
Okay sir.
Okay sir, bye.